విద్యార్థులు ఎంతో ఆనందంగా ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా మేము కూడా మీ దాంట్లో పాలు పంచుకుంటాం. మా చంద్రబాబు నాయుడు గారు మాకు తండ్రి లాంటి వాడు. ఈ రోజు ఇంత కష్టాల్లో మాకు కూడా ఆయన మా సంతకం చేయడం, మేము మీతో పాలు పంచుకొని మీతో విధంగా మేము పాలాభిషేకం చంద్రబాబు నాయుడు గారు చేస్తామని కూడా వాళ్ళందరూ ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళ ఆనందం మనం కూడా ఆశీర్వదించాలి, అలాగే ఆహ్వానించాలి. కాబట్టి ఈరోజు మీ ముందు వాళ్ళు మా నాయకుడి గురించి నాలుగు మాటలు చెప్తారని ఆశిస్తున్నాం.
కళ్యాణ్ దుర్గం మండలానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎన్నికైనటువంటి అమిలినేని సురేంద్రబాబు సార్ గారికి నా నమస్సుమాంజలి. తెలుగుదేశం పార్టీ ఆధీనంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు గెలవడం కోసం మేము ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నాము. చంద్రబాబు నాయుడు గారు గెలిచి మొదటి సంతకం డిఎస్సి మీద చేయడం వల్ల మాకు చాలా సంతోషకరము. విద్యార్థులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, వాళ్ళు కోరుకున్న రోజులు వాళ్ళకు వచ్చేసాయి. ఇంకా ఎవరు ఆలోచించాల్సిన పని లేదు. ఉద్యోగ మేళ అనేది మనకు మొదలైపోయింది. చంద్రబాబు నాయుడు గారు వచ్చి తన ప్రమాణ స్వీకారం జరిగి ఒక రోజు కాకముందని మనకి డిఎస్సి వదిలాడు. ఇంకా నోటిఫికేషన్స్ అనేవి వదులుతున్నారు. కాబట్టి అతను ఇచ్చిన అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకొని ఇన్ని రోజులుగా మేము కన్న కలలను మేము నిజం చేసుకుంటామని తెలియజేస్తున్నాం.
కళ్యాణదుర్గం నియోజకవర్గానికి చెందిన మన ఎమ్మెల్యే గారికి నా యొక్క నమస్కారాలు. గత ప్రభుత్వంలో అయితే మెగా డిఎస్సి అని అయితే మనకి మినీ డిఎస్సి అని అయితే ప్రకటించినారు. దానివల్ల చాలా అయితే నిరాశ చెందినాము. చాలా మంది ఉద్యోగాలు అయితే అందరూ వాళ్ళకి జీతాలు పడక అయితే చాలా అయితే సఫర్ అయినారు. కానీ మనం మన ఇప్పుడు సీఎం మనకి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మనకి మొదటి సంతకం డిఎస్సి పైన సంతకం చేసినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. అందుకని మాకు సార్ కృతజ్ఞతలు తెలుపుతున్నాను sir. Thank you.
Computer applications complete చేసుకున్నాను. సో చంద్రబాబు నాయుడు అనేవాళ్ళు ఎంత మన స్కిల్ సెన్సస్ గురించి ఆయన సంతకం పెట్టడం అనేది జరిగింది. సో ఇప్పుడు మనకు చంద్రబాబు నాయుడు అంటేనే IT industry development గురించి మనం అందరూ కూడా మాట్లాడుకుంటున్నాం. ఎందుకంటే ఐటీని పరిచయం చేసిందే మన రాష్ట్రానికి మన చంద్రబాబు నాయుడు గారు. ఎంతో మంది యూత్ లక్షలు లక్షలు ఈరోజు సంపాదించుకుంటూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళ కుటుంబాన్ని ఒక మెరుగైన స్థాయిలో పెట్టడానికి కారణం వచ్చేసి మన చంద్రబాబు నాయుడు గారు. ఇంతకుముందు ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క కంపెనీ కూడా తీసుకొచ్చిన పాపాన అనేది పోలేదు. ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఆయన స్కిల్ సెన్సర్స్ పైన ఒక అవగాహనతో ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ అనేది ఇవ్వాలి, వాళ్ళలో స్కిల్స్ అనేది డెవలప్ చేసేసి వాళ్ళకంటూ వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడి వాళ్ళు ఉద్యోగాలు సంపాదించే స్థాయిని మనం ఇవ్వాలి. ఆ స్కిల్ సెన్సర్స్ అనేది అంతా కూడా వాళ్ళకు ఉండాలని చెప్పేసి ఒక మంచి నిర్ణయంతో మొదటి సంతకం పెట్టడం అనేది జరిగింది. ఖచ్చితంగా అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఆయనకు రుణపడి ఉంటారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఈ రోజు ఇంత పెద్ద మెగా డిఎస్సి వదిలి మాకు తొలి సంతకం చేసినందుకు మొదటిగా చంద్రబాబు నాయుడు గారికి మరియు మా వెనక నిరుద్యోగులందరికీ నియోజకవర్గంలో సురేంద్రబాబు సార్ గారు ప్రతి ఒక్కరికి దగ్గరికి వచ్చి మీరందరూ బాధపడకండి, మన ప్రభుత్వం రాగానే మొదటి సంతకం డిఎస్సి మీద ఉంటుందని చెప్పేసి నిరుద్యోగులందరికీ భరోసా ఇచ్చినందుకు ప్రత్యేకంగా సురేంద్రబాబు సార్కి చేతులు జోడించి నమస్కరిస్తున్నాం. మరి నోటిఫికేషన్ మీద తొలి సంతకం పెట్టినందుకు చంద్రబాబు నాయుడు గారికి కూడా చేతులు జోడించి నమస్కారం చేస్తున్నాం. ధన్యవాదాలు.
నమస్కారం. నిజంగా ఈరోజు మనకి శుభదినం. మన రాష్ట్రం కలలుగంటున్న రోజులు వచ్చాయి, ప్రారంభమైనాయి. మనకి ఏదైతే ఉందో మొన్ననే 4:41 చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో, నేను మొదటి సంతకం ఏదైతే అన్నారో డిఎస్సి, మెగా డిఎస్సికి ఆయన సంతకం చేసి 16,000 మందికి పైగా వాళ్ళందరూ కూడా అర్హత ఉండేటట్టు, వాళ్ళందరికీ కూడా అవకాశాలు ఉండేటట్టు ఆయన చెప్పిన మాట ప్రకారం మన హామీల్లో మొదటి హామీని కూడా నెరవేర్చడం జరిగింది.